Kadhi chawal. కడీ చావల్కి కావాల్సిన పదార్థాలు: ముందుగా శనగపిండి 2 కప్పులు తీసుకోవాలి. శనగపిండిలో కొంచెం ఉప్పు వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్, కారం తగినంత, 1 కప్పు ఆనియన్ వేసి శనగపిండిని మన పకోడీలాగా కలుపుకోవాలి. పకోడీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఈ శనగపిండి మిశ్రమాన్ని పకోడీలాగా వేసుకోవాలి. మొత్తం పిండిని పకోడీలాగా వేసుకున్నాక మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి. మరీ పెద్దగా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. తర్వాత వీటిని అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాక ఇంకో ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఈ కడీని ప్రిపేర్ చేసుకోవడానికి కడీ అందులో వేసుకోవాలి. పెరుగు లేదా చాస్ ఏదైనా మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చు. తర్వాత దాంట్లోకి 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఇది మొత్తం ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో గిన్నెలో ఆయిల్ వేడి చేసుకోవాలి పోపుకు సరిపోయేంత. అది బాగా వేడయ్యాక దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒకసారి కలిపాక తర్వాత మనం ముందుగా కడిని కలిపి శనగపిండి వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మన పోపులోకి వేసుకోవాలి. పోపులోకి వేసుకున్నాక తర్వాత మనం శనగపిండి వేసాం కదా, శనగపిండి వేసాక ఇది వెంటనే గట్టి పడుతుంది. మీకు గట్టిగా కావాలంటే ఓకే, లేదు నార్మల్గా కావాలంటే ఒక కప్పు వాటర్ వేసి కొంచెం లూజ్గా చేసుకోండి. తర్వాత దీంట్లో కొంచెం కారం, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి కొంచెం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు అయ్యాక తర్వాత మనం ముందుగా చేసుకున్న పకోడీలని వీటిలో పెద్ద సైజు చూసి వేసుకోవాలి. చిన్న చిన్నవి వేస్తే తొందరగా మెత్తబడిపోతాయి. అందుకే కొంచెం పెద్ద సైజు ఉన్నవి చూసి వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకొని తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దించేస్తే సరిపోతుంది. ఇది మన నార్త్ సైడ్ చాలామంది మంచిగా తింటారండి. దీంట్లోకి kadhi chawal అయితే బాగుంటుంది. రోటీలోకి కూడా తినొచ్చు. కడి చావల్లోకి ఇంకా మంచిగా అనిపిస్తుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.